దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. మరొక రోజున దేవుని మాటని రీతిగా మనం అందరం కలిసి చదువుకునే దానికి, పంచుకునే దానికి దేవుడు మనకు సహాయం చేస్తున్నారు. దేవునికి మహిమ. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంత గొప్పది. నరుల ఎదుట, లోకం ఎదుట దేవునిని ఆశ్రయించిన జీవితం, దేవునితో కలిసి ప్రయాణం చేసే జీవితం, దేవుని ద్వారా మేలుకై సిద్ధపాటు కలిగిన జీవితం జీవించాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. మతం కాదండి, దేవునిని ఆశ్రయించిన జీవితం, దేవునితో సంబంధమును కలిగిన జీవితం. దేవుని ఆశ్రయించున్నావా? నీ సర్వ ప్రయత్నముల యందు దేవునికి చోటిస్తున్నావా? ఆయన ఆశ్రయించిన అనుభవం నీకున్నదా? తప్పకుండా మేలు జరుగుతుంది. తప్పకుండా దేవుడు నిన్ను లేవనెత్తాడు. నీకున్న స్థితి ఏమిటో. మరి కొంతమంది వారి యొక్క స్థితి గతులలో అన్ని ప్రయత్నాలు చేస్తారు, కానీ దేవునిని మాత్రం మతంలో చూస్తారు. చాలా బాధాకరం. దేవుని ఆశ్రయించిన జీవితం మేలు చేస్తూ ఉంది. దేవుడు అట్టి వారిని లేవనెత్తేవారుగా ఉన్నారు. తప్పక సహాయము నీకు కలుగుతుంది. ఆశ్రయించు దేవుణ్ణి, దేవుడిచ్చు మేలు అనుభవించు. దేవుడి మాటని వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, గొప్ప దేవ, మీ ప్రజలు మీరు దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు మీరు తోడైండమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం చేరువను మనకందరికి, దేశం సకల పరిశుద్ధులందరూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.